ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Hyderabad Jeedimetla Anjali హత్య కేసులో నిందితుడు శివ తల్లి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తన కొడుకు చేసింది తప్పు కాదంటూ కొడుకు చేసిన హత్యను సమర్థించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కొడుకు చెడ్డవాడైనా తల్లి సమర్థించడంలో తప్పులేదు, అది తల్లి ప్రేమ కూడా. కానీ ఎలాంటి వాటిని సమర్థించాలి, ఎలాంటి వాటిని సమర్థించకూడదు అనే ఇంకిత జ్ఞానం కూడా లేకుండా ఆ తల్లి మాట్లాడినటువంటి మాటలు ఎలా అనుకోవాలో అర్థం కావడం లేదు. అంజలి హత్య జరుగుతుందని శివ తల్లికి ముందే తెలుసా? ఆమె మాటలను బట్టి చూస్తుంటే ఈ కేసులో ఆమె పాత్రపై కూడా అనుమానం కలుగుతోంది. ఇంతకు శివ తల్లి మాటల్ని ఒకసారి మనం ప్రస్తావిద్దాం. ఆమె మాటల్ని ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. తన కొడుకు అంజలిని చంపడం కరెక్టే అంటే శివ తల్లి ఆమె కుమారుడు గురించి నా కొడుకు శివ అంజలి తల్లను చంపడం కరెక్టే, అంజలి తల్లను చంపడంలో ఎలాంటి తప్పు లేదు అంటూ ఆమె మాట్లాడింది. మా మీరు అన్నట్టు అంజలి ప్రవర్తన సరిగా లేదు, అంజలి మంచిది కాదు, అయితే చంపేస్తారా? ప్రతి సమస్యకు చంపుడే పరిష్కారం అయితే మరి మీ అబ్బాయి చేసింది తప్పు కాదా తల్లి? మీ అబ్బాయి చేసింది కరెక్ట్ అని ఎలా చెప్తావమ్మా? ఇది మేము అడుగుతున్న ప్రశ్న కాదమ్మా, సోషల్ మీడియా మొత్తం అడుగుతున్నటువంటి ప్రశ్న. ఒక తల్లి వైండు నువ్వు ఇంకొక తల్లిని దారుణంగా చంపితే మా అబ్బాయి చేసింది తప్పు కాదంటావా? అందులో నీ ఒక్కడి కొడుకు కాదమ్మా, ఇద్దరు కొడుకులు, అందులో మైనర్ కొడుకు ఇంకొక తల్లిని చంపితే తప్పు కాదంటావా? ఎస్, మరో మరో క్వశ్చన్ కూడా ఆమె ప్రస్తావించినటువంటి వ్యాఖ్యను కూడా మరొక కామెంట్ కూడా మీకు చెప్తాను. తేజశ్రీని తన తల్లి సరిగా చూసుకోలేదు కాబట్టి, తనకు తల్లి ప్రేమ చూపించలేదు కాబట్టి అందుకే తల్లిపై తేజశ్రీ పగ పెంచుకుంది, దాంట్లో తప్పేముంది చంపడంలో అంటూ ఆమె మాట్లాడింది. సరే, ఈ విషయంలో మీరు అన్నదే కరెక్టే అనుకుందాం. ఏ కుటుంబంలో ఉండవు గొడవలు, ఏ బంధంలో ఉండవు తల్లి ఘర్షణలు, ఏ ఇంట్లో లేవు తల్లి చిన్న చిన్న తగువులు? తల్లి కూతుర్ల మధ్య గొడవలు చాలా చాలా సహజమమ్మా, ప్రతి ఇంట్లో ఉంటాయమ్మా, ఏ ఇంట్లోనైనా ఇవి కామనే. నిజంగా ప్రేమను కోరుకునే మీ వద్దకు వచ్చినప్పుడు మీరు ప్రేమగా మాట్లాడి మందలించాల్సింది కదమ్మా. నువ్వు కూడా ఒక తల్లివే కదా తల్లి. అంజలి కూతురు నీ దగ్గరకు వస్తే నీ కొడుకు ప్రియురాలుగా, నీ కొడుకు లవర్గా ఆమెను నీ ఇంటికి తీసుకొస్తే ఇది తప్పు, మీరు ఇక్కడ ఉండకూడదు అమ్మా తల్లి, నువ్వు అలా మాట్లాడకూడదు మీ అమ్మ గురించి, ఆమె కూడా ఒక అమ్మే కదా, నాలాగే అమ్మే కదా అంటూ నువ్వు కనీసం నచ్చజెప్పే ప్రయత్నం చేసావా? మూడు రోజులు మీ ఇంట్లో ఉంచుకొని ఆ అమ్మాయి ఏం చెప్తుంటే తెలిసి తెలియని వయసులో ఆ అమ్మాయి చెప్పిన దానికల్లా ఊకొట్టి ఆ అమ్మాయిని మరింత రెచ్చగొట్టి అమ్మాయి మాట్లాడే ప్రతి మాటకు మంట మీద పెట్రోల్ పోసినట్టు నువ్వు నీ కొడుకు సహకరించలేదా? కానీ నువ్వే హత్య చేసే విధంగా ప్రేరేపిస్తున్నట్లున్నాయమ్మా నీ మాటలు. నా కొడుకు చేయడంలో ఎలాంటి తప్పు లేదు, రెండు రోజులు జైల్లో ఉంటాడు, ఏముంది తీసుకొస్తా. ఎస్, ఇక మరో కామెంట్ చూద్దాం. ఆ మహాతల్లి శివ తల్లిగారు, ఆ మహాతల్లి చెప్పినటువంటి కామెంట్లో ఇంకో పాయింట్ కూడా చదివి వినిపిస్తాను. ఇక మూడోది, తేజశ్రీని ప్రేమగా పెంచి ఉంటే ఇలాంటి దారుణం జరిగి ఉండేదా? శివ తల్లి చెప్పిన ఇంకో వ్యాఖ్య ఇది. అమ్మా అవును, తేజశ్రీని ప్రేమగా చూసుకోకపోవడం అంజలి తప్పే, దీన్ని ఎవ్వరూ కూడా కాదనరు. మరి మీ పిల్లల్ని ప్రేమగా చూసుకున్నారు కదా, ఓ మైనర్ బాలిక మీ ఇంటికి వచ్చి దాదాపు మూడు రోజులుంటే నువ్వు కనీసం నచ్చజెప్పే ప్రయత్నం చేసావా? నీ పెంపకం ఏమైందమ్మా? పోనీ నీ పెద్ద కుమారుడు ఎప్పుడైనా నీ ఇంట్లో ఉండి పెరిగాడా? ఈ డీజే శివ నువ్వు వాళ్ళ అమ్మమ్మ దగ్గరే పెంచావు, నీ పెంపకం అక్కడ ఏం కనిపించలేదు. పోనీ నువ్వు అక్కడ వాళ్ళని పెంచలేదు, నీ పెద్ద కొడుకుని పెంచలేదు, చిన్న కొడుకుని ఎలా పెంచావు? అన్న పిలవగానే వేరే వాళ్ళ అమ్మగారిని చంపేయమంటే నేరుగా తగుదునమ్మా అంటూ రాముడి వెనక ఏదో లక్ష్మణుడు వెళ్ళినట్టుగా నీ చిన్న కొడుకుని పెద్ద కొడుకు వెనక వెళ్తా ఎలా వెళ్తాడమ్మా? కనీసం నువ్వు ఆ అబ్బాయికి చెప్పలేదా? పోనీ మైనరు ఏం తెలియదని అనుకుందాం, మైనర్ అయినంత మాత్రాన అన్న పిలవగానే వెళ్ళి చంపేస్తారా? నీ ఇంటికి వచ్చినప్పుడు తేజశ్రీ ఇలా రావడం కరెక్ట్ కాదని ఎందుకు మంచ మందలించలేదమ్మా నువ్వు? మీకే ఒక కూతురు ఉంటే అమ్మా, మీరు ఇది వింటుంటే శివ తల్లి, మా తల్లిగారు, మీకే ఒక కూతురు ఉంటే ఇలా చేస్తే ఊరుకుంటారా? ఇలా చంపేస్తే మీరు ఓకే అంటారా? పర్లేదు చంపేసేయనంటారా? ఇక్కడ కూడా మీ తెలివిలేనితనమో లేక మీ అమాయకత్వమో అసలు అర్థం కావట్లేదు. కానీ పైకి మాత్రం అంజలిని చంపడం కరెక్టే అని సమర్థించుకుంటున్నారు. మరోవైపు మీ భర్త చెప్తారు వేరే మీడియాతో మాట్లాడుతూ, నా భార్యకి అసలు తెలివితేటలు లేవు, నా భార్య ఇలా మాట్లాడడం తప్పు, మా భార్యకి మొదటి నుంచి కూడా మతి స్థిమితం సరిగా లేదు, ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో ఉన్నింది, ట్రీట్మెంట్ కూడా ఇప్పించాం. ఇది కళ్ళబొల్లి మాటలా? మాట్లాడాల్సిందంతా మాట్లాడేసి ఇప్పుడు తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తారా? మరో కామెంట్ కూడా ఒకసారి చూసే ప్రయత్నం. ఆమె మాట్లాడినటువంటి ప్రతి పాయింట్ కూడా మీకు ఒకసారి ప్రస్తావిస్తాను. ఇక్కడ మీరు అంజలి ఒక్కతే చనిపోయిందని ఆలోచిస్తున్నారు. అక్కడ అంజలితో పాటు నలుగురు జీవితాలు కూడా బలైపోయాయమ్మా. ఆ మాట్లాడిన మాటలో కూడా ఏముంది తెలుసా? విషయం అంతా కూడా అంజలి కూతురికి తెలుసు. అమ్మాయిని మాట్లాడిస్తే మొత్తం చాలా సమాచారం బయటపడుతుంది. అంజలి ఎంత టార్చర్ చేసేదో అంత సమాచారం అంతా అమ్మాయి దగ్గర ఉంటుంది. ఏం సమాచారం ఉంటుందమ్మా? ఒక మైనర్ దగ్గర, ఒక మైనర్ బాలిక దగ్గర ఏ ఇన్ఫర్మేషన్ ఉంటుంది? తల్లిదండ్రులుగా వాళ్ళకి జన్మనివ్వడం తప్ప, కనీసం ఒక తల్లిగా నువ్వు చెప్పాల్సిన అవసరం లేదా? మీరు మాట్లాడినటువంటి మాటలు చూస్తే అక్కడ శిక్ష ఒక అంజలి కాదమ్మా, అంజలిని చంపేయడం వల్లే ఆ కక్ష లేకపోతే తేజశ్రీ కక్ష అక్కడ తీరిపోలేదమ్మా. అందుకు సహకరించినటువంటి నీ బిడ్డలు వాళ్ళకు వాళ్ళకి ఆ అమ్మాయి వెనకుండి పిలవగానే వెళ్ళి చంపేయడం ఈ సమస్యకు పరిష్కారం దొరకలేదమ్మా. సమస్య ఇంకా చాలా పెద్దదైంది, చాలా జీవితాల్ని నాశనం చేసింది. ఇలా ఏ తల్లి ఏ కూతురు మధ్య చిన్నపాటి గొడవ వచ్చినా చంపడమే ఇక పరిష్కారం అనే విధంగా మాట్లాడతారా మీరు? ఇక్కడ తేజశ్రీ శివతో పాటు శివ తమ్ముడు కూడా ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. వారితో పాటు అంజలి చిన్న పాప కూడా ఒంటరైపోయింది. క్షణికావేశంలో ఎందరో జీవితాలను బుగ్గిపాలు చేసిందో చూసారా? శివ తల్లిలా మాట్లాడేవారు ఎవరైనా సరే ఒక్కసారి ఆలోచించండి. పిల్లలు తప్పు చేస్తే అవసరమైతే వారించండి, మందలించండి. ఏది అది కూడా చేత కాకపోతే మాట్లాడకుండా మౌనంగా ఉండండి. రెండు చేతులు ఇలా అడ్డు పెట్టుకొని మౌనంగా ఉండండి. ఇలా మీడియా ముందుకొచ్చి చంపడం కరెక్టు, చంపడంలో తప్పు లేదు అంటే ఇలాంటి వాళ్ళందరికీ ఇదే సంస్కారం, ఈ సమస్యకు పరిష్కారం అని చెప్తారా? సో పేరెంట్స్ ఆలోచించండి. ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా చలించిపోతారు. ఒక తల్లిని కూతురు చంపింది అనేటువంటి మాట వినడమే ఇప్పటి వరకు మనం ఎక్కడ జరగలేదు. ప్రపంచంలో చాలా అరుదుగా వింటుంటాం ఇలాంటి వార్తలు, ఇలాంటి కథలు, ఇలాంటి కథనాలు, ఇలాంటి ఇన్సిడెంట్స్, ఇలాంటి వాస్తవాలు, ఇలాంటి వా సంచలనమైనటువంటి, ఇది సంచలనం అనాలో లేకపోతే దురదృష్టం అనాలో దరిద్రం అనాలో కూడా తెలియని పరిస్థితి. కూతురు తల్లిని చంపడం, అది కూడా పదవ తరగతి మైనర్ అయినటువంటి ఒక బాలిక, దానికి ప్రియుడు సహకరించడం. ఆ ప్రియుడు వయసు ఏదన్నా పెద్దదా అంటే కాదు, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి ఒక అబ్బాయి. ఆ అబ్బాయికి వాళ్ళు తమ్ముడు మైనర్గా ఉన్న ఇంకొక అబ్బాయి సహకరించడం, ఇద్దరు కొడుకులు ఒక అమ్మాయి సపోర్ట్గా వెళ్ళి ఇంకో తల్లిని చంపితే ఆ ఇద్దరు కొడుకుల్ని సపోర్ట్ చేస్తున్నటువంటి మహాతల్లి మనకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఆమె. సో ఈమె వ్యాఖ్యలను చూస్తుంటే పోలీసులకు కూడా అనుమానం కలుగుతుంది. సో అంజలి హత్య వెనుక ఇద్దరు కుమారులతో పాటు ఎవరైతే ఇప్పుడు హత్య చేసినటువంటి శివ, అతని సోదరుడితో, అలాగే అంజలి కుమార్తె, ఈ ముగ్గురితో పాటు హత్యలో కీలక వ్యక్తులుగా ఉన్న డీజే శివ, అతని సోదరుడు తల్లి అయినటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ మహాతల్లి గారి పాత్ర ఎంతవరకు ఉందో కూడా పోలీసులు ఆరా తీయాల్సినటువంటి పరిస్థితి ఉందని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కామెంట్స్ చేస్తున్నారు, పోస్టులు పెడుతున్నారు, మీమ్స్ కూడా చేస్తున్నారు. సో ఇది మా డిమాండ్ కాదు. సోషల్ మీడియాలో చాలామంది చాలామంది తల్లులు ఈ మహాతల్లి మాట్లాడినటువంటి మాటల మీద, కామెంట్స్ మీద పెద్ద ఎత్తున పోస్టులు పెడుతున్నారు. నిజంగా వాళ్ళ భర్త ఒక మీడియాకి ఇస్తూ, ఒక ఇంటర్వ్యూకి ఇస్తూ ఒక పాయింట్ చెప్పారు. నా భార్యకు మతిస్థిమితం లేదు, నా భార్యకు అనారోగ్యం ఉంది, అందుకే అలా మాట్లాడేసింది, మీడియాతో తెలిసి తెలియక మాట్లాడేసింది, ఆమెకు మాట్లాడడం రాదు, గతంలో ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా ఇప్పించాం, ఆ మాట్లాడే దాంట్లో వాస్తవాలు లేవు అని శివ తండ్రి చెప్తున్నాడు. వెనకేసుకొచ్చేదానికి చెప్తున్నాడో నిజంగా ఆమెకు ఆరోగ్యం బాగలేదు, ఆరోగ్యం బాగలేకపోతే మౌనంగా ఉండాలండి శివ తండ్రి గారు.
మీరు ఇంట్లో పెట్టి బయటకు రానివ్వకుండా చూడాలండి. ఇలా బయటకు వచ్చి తల్లిని చంపడంలో కూతురు తప్పే ఉంది అని ఎలా మాట్లాడతారండి? సో వ్యూవర్స్ చూస్తున్నారుగా, ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఉండాలంటే తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలి. ఇలా వ్యాఖ్యానించేవారు కూడా ఆలోచించి మాట్లాడాలి. ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు తెలుసో తెలియక మనం కామెంట్ పెడుతుంటాం. మనం ఒక కామెంట్ పెట్టడం సోషల్ మీడియాలో చాలా సింపుల్, కానీ దాని వెనక ఉన్నటువంటి వాస్తవాలు మీకు తెలుసో తెలియదు. తెలుసో తెలియకుండా మీరు చేసేటువంటి కామెంట్స్ ఎంతమంది జీవితాల మీద ప్రభావం చూపుతాయో ఒక్కసారి ఆలోచించండి. మనం మాట నాలుక దాటి నోటు దాటి బయటకు వస్తే దానివల్ల ఎంత పెద్ద ప్రమాదమో, అది మీ మెడకు ఎంత చుట్టుకుంటుందో జాగ్రత్తగా ఉండండి.